ప్రత్యేక దృష్టి పెట్టి మా నిరుద్యోగులున్న యువతి యువకులందరికీ అండదండలుగా ఉంటూ మీరు అభివృద్ధి చేయాలని ముఖ్యంగా విన్నవించుకుంటున్నా సార్. మళ్ళా మహిళా వాళ్ళు కూడా చాలామంది ఎలాంటి ఉపాధి లేకుండా కూడా మహిళలు కూడా చాలామంది మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టి చేయాలని మా యొక్క రిక్వెస్ట్ సార్. Prem sagar rao గారి మాట నిలబెట్టడానికి మేమందరం రెడీగా ఉన్నాము. మీరు కూడా మా మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాకు మాట ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్.
నేను లక్ష ఓట్ల తీసుకొస్తారా? ఆకలి అయితే మనకి సపోర్ట్ లేదు. ఒక్కసారి ఉన్న కాడ లేచి లేవాడు, రెండు చేతులు కట్టలేవు, అందరూ లేచి లేవాడు, రెండు చేతులు కట్టలేవు బాగా మంది. ఇక లేకపోతే మహిళలు చేతులు అలాగే ఎవరు చేతులు అందరూ రక్షిస్తారా? రక్షిస్తే మళ్ళీ మంచిగా చరిత్ర అసెంబ్లీలో రాసుకోవచ్చు మనం తప్పకుండా. ప్రజాప్రతినిధులు వచ్చిన కార్యకర్తలు చాలా మంది పేరు మర్చిపోయి ఏమనుకోకండి. ఈ సందర్భంలో కొన్ని గుర్తుకులే కానీ ఉన్నా కూడా ఏమనుకోవద్దు, అలవాటు ఏమనుకోవద్దు. ఖచ్చితంగా మనం అందరం కుటుంబ సభ్యులే, మనది ఒక కాంగ్రెస్ కుటుంబం, PSR కుటుంబం. తప్పకుండా ఏదైనా కూడా అందరం కలిసి కొట్లాడడం, కలిసి చేసుకోవాలి. కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, 1,00,000 మెజార్టీ ఇస్తామని చెప్పి. ఏదైతే 66,000 చిలుక నాకు వచ్చిందో ఈ గడిచిన 4 నెలల మంచిర్యాల నియోజకవర్గంలో ఏం జరిగింది మీకు తెలుసు, నేను చెప్పడం అవసరం లేదు. ప్రతిదీ ఇక్కడ జరిగిందంతా మీకు తెలుసు. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడి దొంగ లెక్క దారి దోపిడి దోసి రైతులను ఒక పక్క రైతు బంధు ఇచ్చి 5,000 ఇస్తున్నామని చెప్పి ఎడమ చేతితో 5,000 ఇచ్చి అదే ప్రభుత్వం పైసలు ఇచ్చిండ్రు. ఇటు పక్క 2 కిలోలు మొదలుపెట్టి చివరికి 10 నుంచి 12 కిలోలు క్వింటల్ దోశ అంటే క్వింటల్ 10 నుంచి 12 కిలోలు అంటే దాదాపు 204 రూపాయలు. అంటే ఎకరానికి 25 క్వింటల్ అయితే 5,000 రూపాయలు. అంటే ఎడమ చేతిలో రైతు బంధు ఇచ్చిండ్రు, కుడి చేతితోటి జేబుల కింద తీసుకున్నారు. ఆ పైసలు ఎక్కడ పోయినా వాడు తెలియదు. దాదాపు 7 సంవత్సరాల నుంచి ఆ రకమైన దారి దోపిడీ చేసిన రైతులను చేసినప్పుడు ప్రభుత్వం వచ్చినాక 3వ తారీఖు నాడు ఎన్ని కౌంటింగ్ అయిపోతే 5వ తారీఖు నాడు సంబంధిత అధికారులతో మాట్లాడి, సరే అర్జెంట్గా హైదరాబాద్ పోవాల్సిన మాట్లాడి 6 తారీఖు నుంచి ఒక్క గింజ కూడా ఎక్స్ట్రా చూపకుండా మొత్తం మంచిర్యాల నియోజకవర్గం కానీ మంచిర్యాల జిల్లా కూడా చేసినట్టారు. మంచిర్యాల ఒక్క గింజ ఎక్స్ట్రా చూపకుండా జోకుడంతా ఈ తాళ్ళు పేరుతో జోకి అంతా పనిచేసి చేసుకున్న చర్య అది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా సాధ్యమైంది, ఎక్కడ సాధ్యం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ తాళ్ళు జోకుడు పనిచేసింది. ఇక రెండోది రైతులకు సంబంధించింది ఇక్కడ ఎల్లంపల్లి పెద్దలు శ్రీపాదరావు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అంటే శ్రీధరరావు గారి నాన్నగారు వారు స్పీకర్గా పనిచేసింది. ఆ ప్రాజెక్టుల 14 టీఎంసీల నీళ్ళు ఉన్నాయి. అందరూ అంటారు, వీళ్ళు ఇంజనీరింగ్ కూడా అంటే రైతులు కూడా పాపం బాధపడి, సార్ 14 టీఎంసీలు ఉంటే మనకు నీళ్ళు రావట, 18 అయితేనే మనకు వస్తాయట. నేను ఏం లేదు, ఎవరికి మన ఎల్లపిల్ల నీళ్ళు ఉన్న వాళ్ళు మనకి ఏ కూడా ఎవరు తీసుకునే ప్రసక్తే లేదు. 14 ఉన్నాయి, 12 ఉన్నాయి. మాకు ఇవ్వైతే కూడా గూడెంలో 2.1 టీఎంసీ కావాలా, మాకు ఇచ్చిన తర్వాత తీసుకోమని, లేకపోతే రాకుండా ఎన్టీపీసీకో హైదరాబాద్ సంబంధించిన పనిచేస్తే మొత్తం మన దుకాణం పనిచేస్తే అన్న తర్వాత సరే సంబంధిత అధికారులు మరి ఏమంటారు ఒప్పిండ్రు, ఇచ్చిండ్రు. ఇలా చాలా సంతోషంగా ధైర్యం ఉంది. రాష్ట్రం మొత్తం కరువు కరువు మొత్తుకుంటే మంచిర్యాల నియోజకవర్గంలో మాత్రం 100కి 100% పంటలు పండి, వారి వారి వ్యవసాయ పంటలు పండి ఇలా రైతులు సంతోషంగా. పట్టణం కాళేశ్వరం కట్టిన తర్వాత 3 సార్లు వరదలు వస్తే 3 సార్లు మంచిర్యాల పట్టణం మునిగింది, సగానికి ఎక్కువ పట్టణం మునిగింది. అప్పుడు ఏడవేని మీ కళ్ళని, మీ మంత్రుల కళ్ళు ఏడవేని, మీ ముఖ్యమంత్రి కళ్ళు ఏడవేని కనబడతారు కళ్ళు. ఆ రోజు ఇక్కడ కనీసం నష్టపరిహారం గురించి కూడా మాట్లాడలేదు, మంచిర్యాల గురించి మాట్లాడని దత్తవాళ్ళకు ఇలా మంచిర్యాల గురించి వచ్చి మంచిర్యాల గురించి ధర్నా పెట్టి తమాషా చేసి దమ్ము ధైర్యానికి ఉంటే ఒక్కసారి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓపిక పడతారు. మీరు హద్దు మీరితే ఒక్కసారి మా వాళ్ళు తలకు రుణాలు చుడితే మీ టీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు ఎవరు కనబడాలని గుర్తుపెట్టుకోండి. ఇప్పటిదాకా నేను చెప్తున్న వాళ్ళకు మన పద్ధతి అది కాదు, మనం ప్రశాంతంగా ఉందాం, మన పనిచేస్తున్న వాళ్ళని చెప్తున్నా. ఒక్కసారి మీరు లైన్ దాటిననుకోండి, మేము సరిగా చేస్తే మీరు ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు. మీరందరూ ఆ ఇష్టపెట్టి పారిపోతారు సార్, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే మీ జమానా గూడెం ప్రాజెక్టుల ఎన్నడూ నీళ్ళు వచ్చినాయా? ఒక్కసారి మొదలు పెడితే, ఒక్కసారి నీళ్ళు ఇస్తే 3 సార్లు పైపులు ఎత్తే ఒక పంటకు. మేము బోర్డు ధర్నా చేసుడు, రస్తారోక చేసుడు, ప్రెస్ మీట్ పెట్టుడు, మళ్ళీ పైపులు రిపేర్ చేసుడు, మళ్ళీ నీళ్ళు ఇచ్చు. ఇది తప్ప ఏమైనా అయిందా? నేను వచ్చినాక కరెక్ట్ నెల రోజుల లోపల స్టార్ట్ చేసిన, నెల 10 రోజుల లోపల స్టార్ట్ చేస్తే పైపులు లేవలేదు, సుక్క నీళ్ళు కాలేదు, 2 మోటార్లు స్టార్ట్ అయ్యాయి. ఎందుకు వచ్చినాయి మరి? దానికి చిత్తశుద్ధి ఉండాలి. మీకంతా ఎమ్మెల్యేలుగా ఆయన ఇష్టపడితే మొత్తం ఎమ్మెల్యేలంతా కాన్స్టిట్యూషన్ వాడి దొంగలు ఎక్కడ దొంగలు నిజాం దొంగలు పడ్డాడు దోసుకొని చేసి ఇవాళ మీ దోసుకున్నారు. ఇక్కడ మీరు అక్కడ ఆయన ఇద్దరు కలిసి దోసుకున్నారు కాబట్టి ఇవాళ రాష్ట్రం ప్రజలు మిమ్మల్ని కాదనుకొని మాకు అధికారం ఇచ్చింది. దాన్ని కాదనుకుంటా 100 రోజులు అయితే ఆయన మొన్న పెద్ద మనిషి మాట్లాడితే క్లియర్ కనబడుతుంది ఫ్రస్ట్రేషన్. వాళ్ళు ఏదేదో మేనిఫెస్టో అయిపోయింది. మేనిఫెస్టోలో ఏం చెప్పినా మాకు తెలుసు, ఏం చెప్పినా తెలుసు, ఎప్పుడు చేయాలో తెలుసు, మేము చేస్తున్నాం కూడా. దానికి నీ దగ్గర పాఠం నేర్చుకోవాల్సిన మాకు లేదు. ఫస్ట్ నువ్వు 2014లో నీ మేనిఫెస్టో ఏంటిది, 2018లో నీ మేనిఫెస్టో ఏంటిది, నువ్వేం చేసినావు ఒకసారి గుర్తుపెట్టుకుంటే మమ్మల్ని అడిగాక మీకు. ఇక రెండోది రైతు బంధు గురించి మాట్లాడతాను నేను. రైతు బంధు గురించి ఎంత దొంగనాటకం ఆడిందంటే 8,000 కోట్ల రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పి తయారు పెట్టి వీళ్ళే ఒక పిటిషన్ ఎవరితో పంపించి ఎలక్షన్ కమిషన్కు వద్దనని చెప్పి బంద్ చేసిందని చెప్పి ఆ రైతు బంధు పైసలు తీసుకొచ్చి మీరు నవంబర్ 27, 28వ తేదీ నాడు కాంట్రాక్టర్లకు ట్రాన్స్ఫర్ చేసిందా లేదా, మీకు ఆధారాలు కావాలంటే నేను ఇస్తాను. మా మంచిర్యాల కూడా దాదాపు 27 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఏ కాంట్రాక్టర్ వచ్చినా నాకు తెలుసు. అలాగే సుమన్కి ఎన్ని పైసలు ఇచ్చారు, ఇంకెవరికి ఎన్ని పైసలు ఇచ్చారు మాకు తెలుసు. కానీ ఈ వాస్తవమా కాదా? 6 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ ట్రాన్స్ఫర్ చేసి మమ్మల్ని వచ్చి రైతు బంధు రైతు బంధు రైతు బంధు అడిగితే నువ్వు నవంబర్ ఇస్తాను ఏడా చచ్చిపోయినావు, ఇలా మేము ఇచ్చినాం ఆల్రెడీ 5 ఎకరాలు ఇచ్చినాం. మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం మొదటి నుంచి కూడా సన్న చిన్నగా రైతులు.
దేశవ్యాప్తంగా ప్రైవేట్ సెక్టర్లో కూడా పెన్షన్ తీసుకురావడంలో కాకా వెంకటస్వామి గారు కీలకమైన పాత్ర వేశారు. తెలంగాణ ఉద్యమంలో 1969లో పోలీస్ గాయాలు పడి సిడబ్ల్యూసి మీటింగ్ లో కూడా తెలంగాణ ఎట్లన్నా ఇవ్వాలని చెప్పి వారు కొట్లాడడం జరిగింది. మీరందరికీ తెలుసు, మనమందరం కలిసి తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. నిరంతర సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే నియంతృత్వ పాలన, ఈ అవినీతి పాలన ఏదైతే చేశారో అందరూ కూడా కలిసి ఈ కేసీఆర్ వారికి ఒక సరైన గుణపాఠం నేర్పించాలని చెప్పి మొన్న ఎలక్షన్లలో ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెట్టి పోలీసుని వాడుకొని అన్ని విధానాలుగా గెలవాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రజలు ఏదైతే ఆ అహంకారాన్ని, కేసీఆర్ అహంకారాన్ని పొందబెట్టాలని చెప్పి టీఆర్ఎస్ అభ్యర్థులను అన్ని చోట్ల కూడా ఓడించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇదే గమనిస్తాము. మీరు వంశీని గెలిపిస్తే మేమందరం కూడా కష్టపడి ఏదైతే నిధులు కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాలో ఈ కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి ఈ మంచిర్యాల ప్రాంతాన్ని మంచిగా డెవలప్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ, మనకు ఒక డైనమిక్ మంత్రి ఇన్ఛార్జ్ గా ఉన్నారు సీతక్క గారు. నేను 3 నెలలుగా చూశాను, ఏది ప్రపోజల్ ఈ ప్రాంతంలో ఏదైనా మంచిగా పనిచేయాలనుకుంటే వారు తక్షణమే శాంక్షన్ ఇచ్చి మనకు మన అభివృద్ధి చేసుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తున్నారు. మీరందరూ చూస్తున్నారు, prem sagar rao గారు ఈ 3 నెలల్లోనే 200 కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో మంచిగా పనులు చేసి ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి వారు కృషి చేస్తున్నారు. మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తున్నాను.
వంశీ కూడా వారి బాటలోనే వారితో సహా కలిసి పనిచేసి మంచిర్యాలని మంచిగా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉత్సాహానికి మనస్ఫూర్తిగా ఆయనకు ఆహ్వానిస్తూ ధన్యవాదాలు చెప్తున్నా. వేదికపై ఉన్న మా సహచార ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ మా వంశీ బేటకు హైకమాండ్ ఇచ్చిన ఆ టికెట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, మాకు ఒక అవకాశం ఇచ్చిన హైకమాండ్ శ్రీమతి సోనియా గాంధీ గారికి, ఖర్గే అంకుల్ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మెంబర్స్ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ, మన మంచిర్యాల జిల్లాల పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చిన ప్రజలందరూ ఇచ్చిన పెద్ద ఎత్తున ఓట్లు దాదాపు 3 లక్షల పైన వచ్చింది. ఇప్పుడు 3 నెలలు అయిపోయింది. జనాలందరూ చూస్తున్నారు మన ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందని. నిన్న రాహుల్ గాంధీ గారు వచ్చి పెద్దలు రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన సంగతి జనాలలో మాటలు నాటుకుపోయింది. దాన్ని మనం ముందర తీసుకుపోయే కార్యక్రమాన్ని నేను ప్రతి ఒక్క కార్యకర్తతో నేను మనవి చేసుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటేనే కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ఎత్తున అండగా ఉంటుంది. ఇప్పటిదాకా మీరు పోయిన ఎలక్షన్లో మనకు మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించిన తర్వాత మాకు జిమ్మెదారీ పెరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి పనిచేసే బాధ్యత ఉన్నది. నా మీద, మా తమ్ముని మీద, మా వచ్చే మా వంశీబెట్టిని కూడా మనం అందరం కలిసికట్టి కాపాడుకొని ఆ పిల్లలు మా చోటును కల్పించి మీరందరికీ సేవ చేసే ఒక అవకాశం ఇవ్వమని మీ అందరితో ప్రార్థిస్తున్నా. నేను చాలాసేపు మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు మాట్లాడడానికి అవకాశం కావాలి. నేను నా కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడతలేను, కానీ ఎంపీ కాన్స్టిట్యున్సీలో మా నాయన చేసిన సేవల గురించి దాని గురించి యాద్ చేసుకుని అందరూ రిక్వెస్ట్ ఏంటంటే మనం అందరం కలిసికట్టి మన కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ని పెద్ద ఎత్తున గెలిపిస్తారని పూర్తిగా విశ్వాసంతో మీరందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు చేతులు జోడించి.
మా కాక వెంకటస్వామి గారు కూడా రఘుపతి రావు గారితో చాలా క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళు చాలా మంచి అనుబంధం ఉన్న హిస్టరీ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఒక 30 సంవత్సరాల తర్వాత నాకు ఇక్కడ మీతోటి ఇంత ఘనంగా ఈ సభను ఆర్గనైజ్ చేసినందుకు thank you sir, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు గారు, వారి ఆశీస్సులు లేకుంటే ఇది అయ్యేది సాధ్యమే కాకుండే నాకు మళ్ళొకసారి శ్రీధర్ బాబు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్. అరే ఇప్పుడు లంచ్ తిందాం, ఒక్కసారి గట్టిగా అందరి చేతులు ఎత్తాలి. ఒక్కసారి నా మనవి యూత్ జోష్ చూపిస్తాం ఒక్కసారి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడికి నేను విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక పనులు చేయడంలో భాగస్వామిని. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి హైకమాండ్ నాకు ఒక అవకాశం ఇచ్చింది. మీరు మీ ఆశీర్వాదం ఇస్తే నేను పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ నుంచి చాలా పనులు చేసే ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, గత 10 సంవత్సరాలు మనము ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత కోల్పోయామో మీ అందరికీ తెలుసు. మీ అందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని గత 10 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని తంత్రాలు చేసినా వాళ్ళని ఎదుర్కొని ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిందంటే మీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఇక్కడ మీరు prem sagar rao గారి మీద చూపించిన ప్రేమ దాంట్లో కొంచెం నాకు పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు చూపిస్తే నాకు అత్యంతగా మీ ఆశీర్వాదం ఉంటుందని భావించి, మీరు ఎట్లయితే నాకు ఆశీర్వాదం ఇస్తారో అదే ఆశీర్వాదంతో నేను పార్లమెంట్లో మీ అందరి కోసము మీ రిప్రజెంటేటివ్ అయ్యి, మీ సిపాయిని అయ్యి పార్లమెంట్లో పోరాడి మరి ఇక్కడికి దక్కాల్సిన నిధుల కోసం పోరాడి మరి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో మన కాకా వెంకట స్వామి గారు మీ అందరి
ఉండదని కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. ఒకటి ఇప్పటిదాకా మరి మా ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్యే ఎన్నికలు. దానితోటి ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం. మరి ఇప్పుడు జరిగేది ఢిల్లీ ఎన్నికలు, ఆ తర్వాత వచ్చే ఎన్నికలు మీ ఎన్నికలు, గల్లీ ఎన్నికలు. మరి ఢిల్లీ ఎన్నికలలో ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళ మీద మీకు ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి మీద, అక్కడ ఉన్నటువంటి సోనియమ్మ మీద, అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారి మీద మాత్రం మనకి ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవు. ఎందుకంటే ఆది నాయకత్వం మరి 34 సంవత్సరాల తర్వాత ఒక్కసారి రాహుల్ గాంధీ గారికి, ఇందిరమ్మ కుటుంబానికి ప్రధానమంత్రిగా అయ్యేటువంటి అవకాశం రావాలంటే ఇక్కడ నుంచి మరి మన వంశీ లాంటి సోదరులు మన పార్లమెంటు నుంచి భారీ మెజార్టీతో మనం గెలిపించి పంపడమే మనం పార్టీకి ఇచ్చేటువంటి గొప్ప గౌరవం అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అభ్యర్థి గెలుపు కోసం సమావేశాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి సోదరుడు మీ అందరి మన నాయకుడు ప్రేమ్ సాగర్ గారికి, పెద్దలు, గౌరవనీయులు, మా అందరికీ విధంగా ఆయన ప్రతిభ పెద్దలు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్తని కంటి రెప్పలా చూస్తా ఉన్నా పెద్దలు prem sagar rao గారి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన కార్యకర్తలకి, నాయకులకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, నేను అదేవిధంగా ఇప్పుడే మాట్లాడి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, తనంతట తానుగా ఏ స్వార్థం లేదు, ప్రజా సేవలోనే నిమగ్నమై ముందుకు నడుస్తామని ఆలోచన చేసిన వ్యక్తిని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మా నాయకురాలు సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు నిర్ణయించింది. ఆ చిరంజీవి వంశీ గారి మీరందరూ ఆశీర్వాదం ఇవ్వాలని కోరడానికి మేము వచ్చాం. ఒక పరంగా ఆనాడున్న మన నాయకులు వెంకట స్వామి గారి మనవడిగా ఏ విధంగా ఉపాధి కల్పిస్తారు? స్వతహాగా వారి వారికి ఉన్న నైపుణ్యాన్ని బట్టి అక్కడ ప్రభుత్వం ప్రైవేటు రంగాలకు సంబంధించిన వారిని ప్రోత్సాహం చేసి వారికి నేనున్నానని అభయమిస్తూ ప్రభుత్వ పరంగా రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వారికి ఉన్న మేధాశక్తి, విద్యను ఉపయోగించుకొని ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొచ్చే ప్రయత్నం వారి పరంగా జరగడం జరుగుతుంది. ప్రైవేట్ రంగంలో ఈరోజు ఉపాధి కల్పించాలి. ఇక్కడ ఉన్న పేదవారికి బాగా కష్టపడి కూలీ నాలి చేసి కార్మిక సోదరులకు సంబంధించి కూడా సింగరేణిలో ఇతర కార్మిక సోదరులకు సంబంధించి కానీ వారు కష్టపడి చదువుకున్న వారి పిల్లలకి ఏదో విధంగా ఉపాధి కల్పించాలి. ఇది నా ప్రధానమైన టార్గెట్ అని మా చిరంజీవి వంశీ గారు ముందుకు నడుస్తున్న నేపథ్యంలో.